అది ఏమైందంటే ఆ కార్యకర్త, మెయిన్ కార్యకర్త నక్క నరసింహులు అని ఉంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన యాక్సిడెంట్లో క్యా కాలు ఇరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా దానివల్ల ఆయన లేని నేను చేయాలని ఆ ఊళ్ళో కనబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మా తాత పోయి అయ్యా ఇంకా.
హ్మ్. చింతల్లి చిన్న చిన్న పలుకులతోని శివయ్య అంటుంది. శి శివయ్య అని పలకడానికి రాక ఆ విధంగా అయితే పలుకుతుంది. ఇంకా నేను తలస్నానం అయితే చేసేసుకున్నాను. మార్నింగ్ గుడికి వెళ్దాము అని రెడీ అయిపోయాం. మీరు చూసే ఉంటారు కదా, సో గుడికి అయితే వెళ్తున్నాం ఇవాళ. ఈ శారీ వచ్చేసి నేను మిన్నయ్యకి పుట్టు వెంట్రుకలు తీసుకున్నప్పుడు తీసుకున్నాను. అప్పుడు ఒక్కసారి కట్టుకొని అమ్మకి ఇచ్చేసాను. ఇంకా అమ్మ కట్టుకుంటుంది. సో నేనైతే శారీస్ ఏమీ తీసుకురాలేదు కాబట్టి ఇవాళ ఇదే శారీ కట్టుకుంటున్నాను. ఊరికి కొంచెం దూరంగా ఉంటుంది, ఊరు బయట ఉంటుందన్నమాట. అది బ్రహ్మంగారి గుడి అంటారు. బ్రహ్మంగారి గుడి అని పేరేమో కానీ అక్కడ ఇంకా రామాలయం, శివాలయం, ఆంజనేయ స్వామి, ఇంకా దేవతలు ఇది కూడా ఆ పక్క పక్కనే కట్టారు. అదైతే మీతో చూపిస్తాను, చూసేయండి. అయితే ఫస్ట్ బ్రహ్మంగారి గుడి ఒకటే ఉంటుండే. నేను మా పొలంకి వెళ్తున్నప్పుడు రోడ్ నుంచి వెళ్తుంటే దూరంగా ఒక గుడి మాత్రమే కనిపిస్తుండే. ఆ గుడి అంత దూరంగా ఎప్పుడైనా వెళ్తానా అని అనుకున్నాను. కానీ అక్కడ ఆ గుడితో పాటు పక్క పక్కన ఇంకా గుళ్ళు కట్టడం వల్ల ఇంకొద్దిగా బాగుందన్నమాట. నేను వెళ్తానో వెళ్ళనో అనుకున్నాను, కానీ ఇంకా ఇక్కడ ధ్వజస్తంభం నిలబెట్టినప్పుడు వచ్చానన్నమాట. ఫస్ట్ టైం అప్పుడే వచ్చిన. కానీ గుడికి వెళ్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో మనసు. ఎందుకంటే పంట పొలాల మధ్యలో కదా, ఇంకా ఆ వాతావరణము చాలా చల్లగా ఉంది. ఎన్ని రోజులు అవుతుంది ఇలాంటి ప్రశాంతత అని అనిపించింది. మళ్ళీ మా పొలంకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఇంకా మా ఊరి ఎంట్రన్స్లోనే కాలువ అయితే ఉంటుంది. ఆ కాలువ ఇక్కడ గుడి దగ్గర నుంచి కూడా వెళ్తుందనమాట. ఇంకా మా పొలం సైడ్ కూడా వచ్చేసింది కాలువ. అక్కడ సైడ్ మా పొలంలో మధ్యలోంచి కూడా కాలువ వచ్చిందని చెప్పాను కదా ఇంతకుముందుకు ఒక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నా. మా పొలం కూడా కాలువ వల్ల అటు ఇటు సగం సగం అయిపోయిందనమాట. కానీ ఇప్పుడు మాత్రం కాలువలలో అయితే ఫుల్ వాటర్ అనమాట, నిండుగా వచ్చేసాయి వాటర్ అయితే. మా పొలంకి మాత్రం కాలువ ఆపేశారు, కాలువ రాకుండా వాటర్ రాకుండా ఆపేసినారు. అందరికీ బోర్లే ఉండడం వల్ల పంట పొలాలు ఎక్కువ వేస్ట్ అయిపోతాయి వాటర్ వల్ల అని చెప్పి ఆపేసినారు. కానీ ఇక్కడ చూసారా ఎంత నిండుగా ఉన్నాయో వాటర్ అయితే. వాటర్ ఈ విధంగా చూడడానికి ఎంత బాగుంటుందో కానీ దగ్గరికి వెళ్ళాలంటే నాకైతే చాలా భయం వేస్తుంది. ఈత రాదు కాబట్టి ఇలాంటి వాటర్ చూసినప్పుడల్లా భయం అనిపిస్తుంది.
ఇంకా గుడి దగ్గరలోకి అయితే వచ్చేసినాం, ఇంకొంచెం దూరమే. సిటీ లైఫ్ కంటే పల్లెటూరి లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది, ప్రశాంతమైన స్వచ్ఛమైన గాలి, పంట polalu, ఎంత గ్రీనరీ ఉంటుందో చుట్టూ. చాలాసార్లు ఇక్కడికి వద్దాము అని చాలాసార్లు అనుకున్నాను. ఇంటికి వచ్చిన ప్రతిసారి అప్పుడప్పుడు అనుకుంటాను వెళ్దాము అని, కానీ అప్పుడు వీలవ్వలేదు. ఇప్పుడు వచ్చేసినాము. దేనికైనా కానీ టైం ఉండాలి కదా, రాసి పెట్టి ఉండాలి. ఏ రోజు రావాలనుకుంటామో ఆ రోజే వస్తాము. అన్నీ మన చేతుల్లో ఉండవు కదా. చూసారా గుడి. కానీ ధ్వజ ధ్వజస్తంభం నిలబెట్టిన రోజైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చాలా జనాలు ఉన్నారు, చాలా బాగా చేశారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఎవరు రారు కదా, ఈరోజు ఇక్కడ పూజ చేసే వాళ్ళు మాత్రమే వచ్చారు కాబట్టి ఆ విధంగా కనిపిస్తుంది. ఇంకా గుడి ముందే అక్క వాళ్ళ పొలం ఉంటుంది. మా ఇంటి ఇంకా అక్క అని వెంకటక్క అంటాము మేము. అక్క వాళ్ళ పొలం ఉంటుంది. ఎంత అదృష్టమో కదా, పొలంకి వెళ్ళగానే దేవుడి దర్శనం అయితే అవుతుంది. అక్క చేసే పని చూసిన తర్వాత అబ్బా ఎంత అదృష్టమో బర్రెలు అన్ చేసుకున్నవి, ఏ పుణ్యమో అనిపిస్తుంది. ఎందుకంటే అక్క చూడండి ఎంత చిన్న పిల్లలకి ఎంత నీట్గా కడిగినట్టు అంత నీట్గా కడుగుతుందనమాట. ఇంకా వాటికి మేత వేయడం కానీ, ఇంకా గడ్డి పెట్టడం కానీ, మొత్తము దానిని ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారు, అంత ప్రేమగా చూసుకుంటే అవి బర్రెలేనా అనిపిస్తుంది. దాని అవి అయితే అదృష్టం చేసుకున్నాయి అనుకుంటా నేనైతే. వాటిని చూడండి ఎంత మంచిగా అడుగుతుందో, వాటర్ పోసి బ్రష్ తీసుకొని కొంచెం కూడా వాటికి బురద లేకుండా, ఇప్పుడు వర్షాలు బాగా వస్తున్నాయి కాబట్టి మొత్తం బురద బురద అయిపోయినాయని మంచిగా బ్రష్ తీసుకొని మంచిగా అడుగుతుంది. అయినా ఇంత బాగా బర్రెలను ఇంత నీట్గా చేసుకుంటేనే అవి మంచిగా తిన్నది వాటికి జీర్ణం అవుతుంది, కొద్దిగా పాలు మంచిగా ఇస్తాయి అని అనుకుంటా. మాకు కూడా ఆవులు బర్రెలు ఉంటుండే. ఆవులైతే నేను చూసుకునేదాన్ని, కానీ బర్రె అంటే నాకు భయం కాస్త. ఎందుకంటే ఒకసారి నన్ను బెదిరించిందనమాట, అంటే పొడవడానికి వచ్చింది. అప్పటి నుంచి ఇంకా బర్రె అక్కడ ఉందంటే నేను అటు సైడ్ నుంచి కాకుండా అటు తిరిగి మొత్తం తిరిగి వెళ్ళేదనమాట. ఇంకా మా నాన్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం దానికి వాటర్ పెట్టాలంటే నేనే పొలంకి వెళ్ళేదాన్ని. ఆవులకు కానీ బర్రెలకు కానీ వాటర్ పెట్టేటప్పుడు ఆవులకైతే ఈజీగా తీసుకెళ్ళి తాపేదాన్ని అనుకోండి, కానీ ఆ బర్రెకి తీసుకెళ్ళాలి అంటే మాత్రం వాటరే దాని దగ్గరికి తీసుకుపోయి తాపించేదాన్ని. వాతావరణం కూడా చల్లగా ఉంది, ఎండ లేకుండా చల్లగా ఉంది కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇంకా మేము ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తాము అని చెప్పి గుడికి వచ్చినాము. ఇంకా అందులోనూ అమ్మ వాళ్ళు vratham మీద కూర్చుంటాము అన్నారు, అందుకని వచ్చేసామన్నమాట. పిల్లలు కూడా చాలా బాగా ఆడుకున్నారు. ఇక్కడ మొత్తం మట్టి ఉంటుంది, బురద ఉండకుండా జస్ట్ మట్టి మట్టి ఉంటే మట్టి కూడా ఏం గలీజ్ లేకుండా మంచిగా ఉంది. అంతా చూపిస్తున్నాను చూడండి, ఇదంతా ఊరు, అంత దూరంలో ఉందన్నమాట ఊరు. మా నాన్న ఫస్ట్ మమ్మల్ని పిల్లల్ని నన్ను తీసుకొచ్చి ఇక్కడ దింపి మళ్ళీ ఇంటికి వెళ్ళారు అమ్మని తీసుకురావడానికి. ఇంకా అమ్మ కూడా వచ్చేసింది.
నేను కూడా నమ్మని విషయం ఏంటంటే మా వాళ్ళు ఇంత భక్తిగా మారిపోతారు అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు ముందు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను వాళ్ళు vratham చేసిన వీడియోస్, ఇంకా అవన్నీ అయితే ముందర అయితే చూపిస్తాను. ఇదైతే ఆంజనేయ స్వామి గుడి. ఆంజనేయ స్వామి గుడి కట్టిన తర్వాత కూడా రాలేదు, రామాలయం కట్టినప్పుడు మాత్రమే వచ్చాను అనుకుంటా. అమ్మ వాళ్ళ గురువుకి నమస్కారం చేసుకుంటున్నారు. అమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు గురుకారణం తీసుకున్నారు. సో వాళ్ళ గురువు వచ్చారనమాట. అందుకని ఇవాళ వీళ్ళు vratham పైన కూర్చోవడానికి గుడి దగ్గరికి వచ్చారు. వాళ్ళ గురువుని నేను చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే ఫొటోస్ చూశాను, వాళ్ళు మంత్లీ మంత్లీ భగవద్గీత పారాయణం చేసినప్పుడు ఆ వీడియోస్ అయితే సెండ్ చేస్తారు కదా, అప్పుడు చూశాను, డైరెక్ట్గా చూడలేదు. కానీ వారిని ఇవాళ చూశాను అనమాట. ఇవాళ తనే ఇక్కడ వాళ్ళకి పూజ చేయిస్తున్నారు. అంటే వరలక్ష్మి వ్రతము ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతము రెండు చేపిస్తున్నారు. అయితే నాన్న ఫస్ట్ భజనకి వెళ్తున్నాడు అనమాట. సాటర్డే సాటర్డే భజన చేస్తుండే. అట్లా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా ఆ విధంగా చేసి. ఆ తర్వాత నాన్న గురుకారణం తీసుకున్నారు. నాన్న తీసుకున్న ఒక సిక్స్ మంత్స్కి సెవెన్ మంత్స్కి అమ్మ తీసుకుంది అనుకుంటా. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలోనే రథం రెడీ చేస్తున్నారు. మేము వచ్చేసరికి జస్ట్ కొంచెం మాడాకు అయితే కూర్చోబెట్టినారు. ఇంకా మాడాకు సరిపోలేదు అని నాన్న అయితే మాడాకు తీసుకురావడానికి వెళ్తున్నాడు. తోరణాలు, గుళ్ళో తోరణాలు, ఇంకా రథానికి మాడాకు మొత్తము కట్టడానికి అయితే తీసుకొని వస్తున్నాడు. మామిడాకు ఒకటే కాదు, పూలు కూడా తీసుకురాలేదు. ఇంకా ఆ పూలు అయితే అమ్మ వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళారనమాట. పక్కనే గన్నేరు పూల చెట్టు ఉంది. ఇంకా కొన్ని పూలు తీసుకొని రావడానికి వెళ్ళారు. ప్రతిరోజు పూజారి వచ్చేసి పూజ చేస్తాడు ఇక్కడ శివయ్యకి, ఆంజనేయ స్వామికి, ఇంకా ఆంజనేయ స్వామికి అందరికీ ఫస్ట్ రాగానే మార్నింగే పూజ చేస్తారు కదా, ఆ విధంగా పూజ చేసి వెళ్ళిపోతాడంట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఎవరు ఈవినింగ్ వరకు రారు అనుకుంటా. ఇంకా ఆ తర్వాత ఇవాళ vratham కాబట్టి మేము వచ్చాం. మండే రోజు అయితే కనుక వస్తారు, చాలామంది వస్తారు. ఇంకా పున్నంకి కూడా వస్తారు. కానీ పూజారి మాత్రం ప్రతిరోజు వచ్చి ఇక్కడ పూజ అయితే జరిపిస్తాడు. పూజారి కాకుండా ఇంకొక అతను ఉంటాడు. అతను ప్రతిరోజు దీపం వెలిగించి వెళ్తాడు అనమాట. దీపం ఆరకుండా ఆయిల్ పోస్తూ ఉంటాడు. మార్నింగ్ ఈవినింగ్ వచ్చి ఆ ఆయిల్ పెడతాడు. వీళ్ళు ఒక ఫార్టీ ఫైవ్ డేస్, నాకు తెలిసి ఫార్టీ ఫైవ్ డేస్ దీపం ఆరకుండా చేశారనమాట. ఒకవేళ ఊర్లో ఎవరైనా కాలం చేస్తే కనుక దానికి ప్రతిఫలంగా మళ్ళీ పూజ చేస్తారంట. సో అదేవిధంగా ఇవాళ చేయడానికి రీజన్ కూడా అదే అనమాట. అంటే ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయింది. ఆ విధంగా దీపం వెలిగించి ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయింది కాబట్టి దానికో దానికోసమని ఈ విధంగా వ్రతాలు అయితే చేస్తున్నారు. ఈ ఒక్క వ్రతమే కాదు, ఇంకా చాలా ఉన్నాయంట. కుంకుమార్చన, ఇంకా గో పూజ, ఇంకా చాలా ఉన్నాయంట. కానీ నేను అన్ని రోజులు ఉండలేను కాబట్టి నేను ఉన్న రోజు ఒకసారి అయితే వెళ్ళి వద్దాము, దర్శనం చేసుకుందాము అని చెప్పి ఇక్కడికి వచ్చేసినాము గుడి దగ్గరికి. ఇంకా ముందు వీడియోస్లో అయితే vratham వీడియోస్ అవన్నీ అయితే ఒకదాని వెనుక ఒకటైతే చూపిస్తాను.